విజయనగరం జిల్లాలో మున్సిపల్ కార్మికులు రోడ్డెక్కారు. తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నిరసన వ్యక్తం చేశారు. వేతనాల చెల్లింపు, పనుల అప్పగింత మున్సిపాలిటీకే పూర్తి బాధ్యతలు కలిగి ఉండాలని కోరారు. ప్రైవేటు కంపెనీ ఏజెన్సీలకు అప్పజెప్పకూడదని A I T U C Vizianagaram municipal workers union నాయకులు డిమాండ్ చేశారు. అవుట్సోర్సింగ్, పారిశుద్ధ్య ఇంజనీరింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని కోరారు. పెండింగ్లో ఉన్న మూడు డిఏలు సత్వరమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా విజయనగరం ప్రతినిధి రమేష్ అందిస్తారు.
కార్మికులు దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈరోజు విజయనగరం నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే ఈ కార్మికుల యొక్క సమస్యలు ఏంటి, దేనికోసం ఈ పోరాటం ఎంత ఉధృతం చేయాల్సింది అన్నది నాయకులను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ మున్సిపల్ కార్మికుల సమస్యలు ఏంటి, దేనికోసం మీరు చేస్తున్నారు?
ఇవాళ విజయనగరం మున్సిపల్ కార్మికులు తెల్లారు ఐదో గంటకి ప్రజలకు సేవ చేయడానికి డ్యూటీలకు వస్తున్నారు. కమిషనర్ కూడా ఐదో గంటకే కార్మికులు డ్యూటీకి రావాలని కమిషనర్ కూడా కార్మికుల మీద చాలా ఒత్తిడి తెస్తున్నారు. అలాగే ఐదు గంటలకు వచ్చి డ్యూటీ చేసినా ఈ కార్మి కార్మికులు మున్సిపల్ కార్మికులు ఎక్కడ న్యాయం జరగడం లేదు. అలాగే అవుట్సోర్సింగ్ కార్మికులు ఇన్నాళ్ళు కూడా ఆప్కాస్ అని గత ప్రభుత్వం ఆప్కాస్ పెట్టింది. ఆప్కాస్లో ఒకటో తారీఖు జీతాలు వేసేవారు. ఇవాళ ఆప్కాస్ని ఈ ప్రభుత్వం వచ్చి రద్దు చేసింది. రద్దు చేసాక ప్రైవేట్ ఏజెన్సీలకి ఇక్కడ ఇస్తామంటుంది. ఇంతకుముందు ప్రైవేట్ ఏజెన్సీలకి ఇక్కడ ఇచ్చి ఎనభై ఆరు లక్షల రూపాయలు పిఎఫ్ కట్టకపోతే ఆరు నెలలు ఏఐటీసీగా ఎస్పీ గారి దగ్గరికి, అధికారుల దగ్గరికి, అందరి దగ్గర తిరిగినా ఎవరు పట్టించుకోలేదు. ఎనభై ఆరు లక్షల పిఎఫ్లు కూడా పాత కాంట్రాక్టులు ఎగ్గొట్టించారు. ఇప్పుడు వచ్చి కార్మికులుగా జమ అవ్వలేదు. అలాగే ఇప్పుడు కూడా ప్రైవేట్ ఏజెన్సీలకి ఇస్తే ఈ పిఎఫ్లు కట్టరు. కార్మికులు ఉదయం ఐదో గంటగా డ్యూటీ చేసి పారిశుద్ధ్య కార్మికులు అవుట్ సోర్సింగ్లు బాగా నష్టపోతున్నారు. అది చాలా ఘోరం. ఏం చేతంటే వాళ్ళకి ఏ ఆధారం లేదు, జీతాల మీద బతుకుతున్నారు. చదువు సంధ్య లేని వాళ్ళు మొదటి నుంచి అలవాటు అయిపోయి ఈ ప్రజలకు సేవ చేస్తే దీనికి ఎంత దుర్మార్గం చేస్తున్నారు. ఏదైతే ఆ ప్రభుత్వం ఏ ఏ విధంగా చేసిందో ఆ విధంగా చేయలేనప్పుడు కొత్త ప్రభుత్వం మెరుగైన పరిస్థితి తేవాలా. మెరుగైన పరిస్థితి అంటే పర్మిట్ చేయాలి. అవుట్ సోర్సింగ్ వాళ్ళు పర్మిట్ చేసి అప్పుడు మేము ఆ ప్రభుత్వం కానీ మెరుగైన పని చేసామని చెప్పుకోవాలి. అది చెప్పుకోకుండా ఉన్నది ఓడగొట్టేసి ఈ కార్మికుల్ని రోడ్డు మీద పడి కరెక్ట్ కాదు. అలాగే ఏదైతే డ్యూటీ చేసి డ్యూటీలో అవుట్ సోర్సింగ్ వాళ్ళు రిటైర్ అయిపోతారో వాళ్ళకి వెంటనే సర్వీసుని బట్టి సంవత్సరానికి రెండు నెలలు జీతం, రెండు వేలు జీతం, అలాగే రిటైర్మెంట్ డెబ్బై ఐదు వేలు గ్రాడ్యుటీ, ఈ ఈ రెండు వేలు గ్రాడ్యుటీ కలిపి రిటైర్మెంట్ నాడు చెక్కిమ్మ అనేసి యూనియన్తో ఒప్పందం కుదిరింది. ఒప్పందం కుదిరితే ఇప్పుడు వచ్చి కమిషనర్ దాని మీద ఏం స్పందన లేదు. అలాగే ఏదైతే డ్యూటీలు చేసి చచ్చిపోతున్నారో ఆ కుటుంబాలు రోడ్డు మీద పడిపోతున్నాయి. ఆ ఆ పిల్లలకు ఉద్యోగాలు ఇంతకుముందు ఇచ్చారు, ఇప్పుడు ఆరు నెలలు బట్టి ఆ ఉద్యోగాలు కూడా ఇవ్వడం లేదు. అలాగే రిటైర్ అయిన కుటుంబాలు కూడా ఉద్యోగాలు ఇవ్వడం లేదు. ఎంతసేపు పని చేయండి అంత అన్నారు, వీళ్ళ సమస్యలు పట్టించుకోలేదు. అలాగే పర్మిట్ కార్మికులకి మూడు సంవత్సరాలు బట్టి లీవ్ ఎన్కాష్మెంట్ ఇవ్వలేదు. ప్రతి కార్మికులు ఇచ్చేసారు, ఒక విజయనగరంలోనే ఇవ్వలేదు. ఎన్ని
సార్, ఇప్పుడు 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 చూసుకుంటే సుదీర్ఘకాలంగా సమస్యలు ఎదురు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా? వాటి నుంచి ఏమైనా హామీ వచ్చిందా?
గత ప్రభుత్వం హయాంలో సమ్మె సమ్మె జరిగింది. municipal workers రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేశారు. ఆరు రోజుల పాటు జరిగినటువంటి సమ్మె కాలంలో గత ప్రభుత్వం హయాంలో కొన్ని హామీలను అమలు చేస్తామని ఆ ప్రభుత్వం మాట ఇచ్చింది. కానీ ఆ ప్రభుత్వం వెంటనే ఎలక్షన్ రావటం అమలు చేయకపోతే ఈ కూటమి ప్రభుత్వమే మేము అధికారంలోకి రాగానే ఆ హామీలన్నీ అమలు చేస్తామని వీళ్ళు మాట ఇచ్చారు. ఇంతవరకు ఎనిమిది నెలలు కావస్తుంది. ఈ హామీలన్నీ కూడా కూటమి ప్రభుత్వం దృష్టికి పలు దఫాలు తీసుకెళ్లడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ శాఖ మినిస్టర్ గారికి కూడా, అలాగే చంద్రబాబు నాయుడు గారికి నేరుగా ముఖ్యమంత్రి గారికి కూడా మా రాష్ట్ర నాయకత్వం ఈ మెమోరాండం తీసుకుని వెళ్ళి ఇవ్వడం జరిగింది. కనీసం ఎనిమిది నెలలు కావస్తుంది. ఇంతవరకు హామీల గురించి ఎక్కడ చర్చ జరపలేదు, అమలు చేస్తామన్నటువంటి మాట కూడా ఎక్కడ వినపడలేదు. అంటే మాట మాట దాట వేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ కమిషనర్ గారితో మేము అడుగుతుంటే కమిషనర్ గారిని అడిగితే కమిషనర్ గారి నోటంటే వచ్చేటువంటి సమాధానం ఏమంటే ఇది స్టేట్ పాలసీ. స్టేట్ పాలసీ అంటే మేము ఒకటి అడుగుతున్నాం కమిషనర్ గారిని, అయ్యా కమిషనర్ గారు, ఈ స్టేట్లో విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ ఉందా లేదా అని అడుగుతున్నాం. అంటే విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్కి ఈ స్టేట్కి సంబంధం లేదా? విజయనగరంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈ స్టేట్ వాళ్ళు కాదనా మీ అభిప్రాయం? అంటే స్టేట్ పాలసీ అంటే ఈవేళ దానికి సంబంధం ఈ స్టేట్లో ఉన్నటువంటి కార్మికుల గురించి, ఆ సమస్యల గురించి మీకు ఇచ్చినటువంటి మెమోరాండం పైకి తీసుకొని వెళ్ళి పై పాలక వర్గానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా ఆలోచన చేస్తామనేటువంటి సమాధానం వేరు, ఇది స్టేట్ పాలసీ అని పక్కకు నెట్టివేసేటువంటి మాట వేరు. కాబట్టి ఇటువంటి మాటలు దయచేసి మాట్లాడకండి. ఖచ్చితంగా మీ పరిధిలో ఉన్నటువంటి సమస్యలు తక్షణమే పరిష్కారం చేయండి. స్టేట్ పరిధిలో ఉన్నటువంటి సమస్యల్ని స్టేట్ వైడ్గా మీరు తీసుకుని వెళ్ళండి. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం కృషి చేయాలని చెప్పి ఈ ధర్నా ద్వారా ఏఐటీస్గా మేము మీ మిమ్మల్ని కోరుతున్నాం.
మరి ఇది అక్కడ చూసుకుంటే మనం మున్సిపల్ కార్మికుల దీర్ఘకాలంగా ఉన్న సమస్యలు పరిష్కరించకపోతే ఇటు కూటమి ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నిస్తామని చెప్పి ఏఐటీసీ నాయకులు చెప్తున్నారు. అదేవిధంగా బకాయి పడ్డ పీఎఫ్ బకాయిలు కూడా తక్షణమే చెల్లించాలని, ఉద్యోగులు కూడా రెగ్యులర్ చేయాలని ప్రధానంగా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. గత ప్రభుత్వం మాదిరిగానే కూటమి ప్రభుత్వం కూడా మాట దాట వేత ధోరణిలో ప్రవర్తిస్తుందని, ఇది సమంజసం కాదని ఇక్కడ నాయకులు చెప్తున్నారు. కెమెరామెన్ మధుసూదన్ రెడ్డితో రమేష్, inews, vizianagaram నుంచి.